హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దాం. బాలామృతం పౌడర్లా ఉండడం వల్ల పిల్లలు డైరెక్ట్గా తినడానికి అయితే అస్సలు ఇష్టపడరు. సో బాలామృతంతో మనం ఎన్ని విధాలుగా అయినా చేసేసి పిల్లలకైతే పెట్టొచ్చు. దాంట్లో మొట్టమొదటిగా అయితే లడ్డు ప్రిపేర్ చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తినేస్తారు. ఎందుకనంటే అడిగిన ప్రతిసారి ఒక లడ్డు చేతిలో పెట్టేస్తే అయితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ముందుగా ఒక మందపాటి గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి మనం ఒక బౌల్తో అయితే 2 కప్స్ అయితే తీసుకున్నాను. 2 కప్స్ పౌడర్కి 1 కప్పు మిల్క్ అనమాట. అలా యాడ్ చేసుకుంటూ బాలామృతం పౌడర్ని ముందుగా నెయ్యిలో అయితే ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్ మంటని మీడియంలో పెట్టేసుకొని అయితే వేయించుకోవాలి. అలా వేయించుకుంటూ ఉంటే చాలా కమ్మగా వస్తుంది. ఇంకా దాంట్లో అన్ని విధాలుగా పదార్థాలు కలిసిన పౌడర్ కాబట్టి, దానిలో ఇంకా నెయ్యి కలిసింది కాబట్టి ఆ పౌడర్ అనేది మంటని మీడియంలో పెట్టి వేయించుకుంటా ఉంటే ఒకలాగా స్మెల్ అయితే భలే వస్తుంది. ఇంకా అది వేగుతున్న టైంలో అయితే బెల్లంని పాకంగా చేసి వేసుకోవచ్చు, లేదు అంటే తురిమి కూడా వేసుకోవచ్చు. నేనైతే సన్నగా తురిమి కూడా వేసేసుకున్నాను. దాంట్లో మంట ఆల్రెడీ వేడి అవుతూ ఉంటుంది కాబట్టి కరిగిపోయిద్ది అని చెప్పేసి నేను డైరెక్ట్గానే వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా వేసుకోవచ్చు, లేదు అని అంటే కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇంకా మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటేనే ఈ ప్రాసెస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూసారా, బెల్లం అనేది అయితే కరిగిపోతూ ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగంటకుండా అడుగున మాడిపోకుండా ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. బెల్లం అనేది అయితే ఆల్మోస్ట్ కరిగిపోవచ్చింది. ఇంకా దీంట్లో నేను ఒక 2 కప్పుల పౌడర్కి అయితే హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాను. ఎందుకు అంటే దాంట్లో ఆల్రెడీ షుగర్ అనేది ఉంటుంది కాబట్టి. ఇంకా మీ షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోవచ్చు. మాకైతే ఈ స్వీట్ అనేది సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్న టైంలో అయితే 2 కప్పుల పౌడర్కి 1 కప్పు వేడి చేసిన పాలు, కాచి చల్లార్చిన పాలని అయితే యాడ్ చేసుకోవాలి. అయితే ఇలా చేస్తున్న టైంలో డైరెక్ట్గా పాలని సడన్గా పోసేస్తాం కాబట్టి పౌడర్ అనేది అయితే ముద్ద కట్టుకుపోతుంది. అప్పుడు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఆ టైంలో ఏం చేయాలి అని అంటే కొంచెం మీకు ఇష్టం ఉంటే నెయ్యి ఎక్కువ తినేవారు అయితే నెయ్యి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అనేది ఇంకొంచెం యాడ్ చేసేసుకున్నాను. ఈ స్వీట్లో నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ లడ్డు అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీంట్లో నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెం వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్గా ఇంకా ఇలాచి పౌడర్ కూడా వేసేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక అవి కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేవు కాబట్టి నేనైతే ఇలానే చేసేసుకున్నాను. అచ్చు అసలు సున్నుండలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ ఉంటే మాత్రం లడ్డూలకి భలే స్మెల్ అనేది కానీ టేస్ట్ అనేది కానీ చాలా బాగా వస్తుంది. బాలామృతం పౌడర్తో చేసినవి మనం చెప్తే కానీ ఇది బాలామృతంతో చేశారా ఈ లడ్డు అనేది కూడా తెలీదు తినేవారికి. అలానే ఇంట్లో వాళ్ళకి నేనైతే చేసి పెట్టాను. వాళ్ళకి చెప్పేంత వరకు అయితే వాళ్ళకు తెలియలేదు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. ఎంత బాగుంటాయంటే మనకి అది హెల్త్ పరంగా బాగుంటాయి కాబట్టిగానే పిల్లలకు అనేది అవి ఇస్తున్నారు. చాలామంది వాటిని అంటే యూజ్ చేయకుండా వేస్ట్ చేయడం కానీ అలా చేస్తున్నారు. మీ ఇంట్లో గనక బాలామృతం ఉంటే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు మీరు వాటితో ఎంత టైం పట్టదు, జస్ట్ 5 మినిట్స్లో అయితే లడ్డు అనేది అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చు సున్నుండలు అయితే టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. 1 మంత్ తర్వాత నేనైతే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీరు ఇంతకుముందు ఎవరైనా ఈ లడ్డూని టేస్ట్ చేశారా కామెంట్ చేయండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో అనేది కామెంట్ అయితే చేసేయండి. ఉంటాను మరి, బాయ్.